సమర్పయామి. వస్త్రయజ్ఞాపయామి. గోవిందాయ నమః. ముఖం పూజయామి. ఓం త్రయంబ రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం త్రయంబ నారాయణాయ నమః. ఓం త్రయం మాధవాయ నమః. ఓం త్రయంబ గోవిందాయ నమః. ఓం త్రయం విష్ణవే నమః. ఓం త్రయం మాధవసూదనాయ నమః. ఓం త్రయం అధోక్షజాయ నమః. ఓం త్రయం నారసింహాయ నమః. ఓం స్వామివారి
విశాఖలోని అనేక పురాతన ఆలయాలు ఉన్నాయి. అటువంటి పురాతన ఆలయాలలో అల్లిపురంలోని రామాలయం ఒకటి. ఇక్కడ దాదాపు 100 ఏళ్ల క్రితం నాటి ఆలయం రామాలయం ఉంది. దీనికి సంబంధించి మాట్లాడేందుకు ఆలయ కమిటీ అధ్యక్షుడు వారితో మాట్లాడదాం. సార్, మీ పేరండి?
నా పేరు కూర్మారెడ్డి, ప్రెసిడెంట్.
అసలు ఏంటి ఇక్కడ ఈ ఆలయం ఎప్పుడు స్థాపించారు, నేపథ్యం ఏంటి?
ఇది 1921లో ఒక చిన్న భజన మందిరంగా పాకలా ఉండేది 1921లో.
ఓకే.
అలా రాత్రుల్లో ఊరి పెద్దలు భోజనాలన్నీ అయిపోయిన తర్వాత విశ్రాంతి టైంలో ఇక్కడికి వచ్చి భజన పాటలు పాడుతుండేవారు. అలా అభివృద్ధి చేసిన తర్వాత ఆఖరికి మా హయాం వచ్చేటప్పటికి దీన్ని ఒక ఆలయం కింద తయారు చేయాలనేసి డొనేషన్స్ మేము ఎత్తుకొని ఊరి ప్రజలందరి దగ్గర డొనేషన్స్ అడిగితే సుమారు 7-8 లక్షలు వచ్చాయి అప్పటికి. ఎప్పటికి 2007కి తయారు చేసేలాగా 2007లో తయారు చేసాం. 2008లో పునఃప్రతిష్ఠ చేసాం. అప్పుడు ఫోటోలు ఉండేవి, శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఉండేది, అవి తీసేసి విగ్రహాలను ప్రతిష్ఠ చేసాం.
2007 దాకా ఆలయం మామూలుగానే ఉండేది.
ఆలయం ఉండేది, ఇలాగా విగ్రహాలు అవి లేవు. ఒక శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఒకటే ఉండేది. అది.
ఓకే. అంటే అలా కాదు, అంటే ప్రస్తుతం ఇప్పుడు మీ వయసు ఎంత సార్? మీది మీ వయసు ఎంత మీది ఇప్పుడు?
నా వయసు 84.
84. అంటే మీకున్నటువంటి అవగాహన ప్రకారం అప్పట్లోని ఆలయ చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా ఉండేవి సార్?
జనాలు ఏమి ఉండేవారు కాదు, ఊర్లో వాళ్ళే ఇక్కడ వాళ్ళే వచ్చి భజన పాటలు పాడుతుండేవారు, ఒక 6గురు 7గురు కలిసి. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత దానికి మ్యూజిక్ కానీ అదే ఏదైనా ఏర్పాటు చేసాం. కానీ ప్రస్తుతం ఏంటంటే కాలం ఏంటంటే పాటలు పాడేవాళ్ళు చనిపోయారు, డోలక్ వాయించేవాళ్ళు, హార్మోనియం వాయించేవాళ్ళు ఎవరు లేరు, అందరూ చనిపోయారు.
ఓకే. అంటే ఇప్పుడు అంటే ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు ఇక్కడ?
ఏమండి,
ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ? ఈ రోజు
బాగానే జరుగుతుంది, చాలా ఎక్కువ వస్తారు జనాలు. అంటే అన్ని దేవాలయాలు కూడా అనేక దేవాలయానికి ఇక్కడ ఈ వీధి కోసం నుంచి మెయిన్ రోడ్ నుంచి కూడా వస్తారు, జనాలు వస్తారు. మాకు సుమారు ఒక 60 మంది రెగ్యులర్ మెంబర్స్ ఉంటారు. ప్రతి నెల 100 రూపాయలు చందా, దాని మీద ఆధారం కదా, వేరేగా దీనికి ఆస్తులు ఏమి లేవు. ఈ అంతవరకు గుడి ఉందో అంతవరకే ఇది లేవు. ఇవన్నీ మేము డొనేషన్స్ మీద కట్టించినవి.
20 రూపాయలు టికెట్.
ఇంకెవరంటే మీ కమిటీలో మీతో పాటు ఇంకెవరు ఉంటారంటే కమిటీ సభ్యులుగానా?
ఉన్నారు, లోపల ఉన్నారు కొంతమంది.
వాళ్ళు కూడా ఉంటుంటే బాగుంటుంది కదా. వాళ్ళు కూడా ఉండుంటే బాగుంటుంది అంటున్నాను.
మరి అక్కడ వేరు ఒక ఆయన అర్చన టికెట్లు రాస్తున్నాడు.
సరే, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఊరేగింపు అనేది ఎక్కడ తీసుకెళ్తారు ఏంటని చెప్పాను?
ఆ మీద వరకు వెళ్ళి మళ్ళీ ఇలా తిరిగి వస్తుందండి. ఇంచుమించు నీలం వేప చెట్టు టర్న్లో అలా తిరిగి వస్తుంది. బంగారం మెట్ట నుంచి అటు దిగుతుంది.
అంటే ఇంత పురాతన ఆలయం ఇక్కడ దగ్గరలో ఇంకేం లేదనుకుంటాను.
అదే పురాతనమైందండి.
ఎక్కడ?
ఇక్కడ కొట్టు ఉంది కదా రోడ్డు మీద, అదే పురాతన. ఉన్న దుకాణాలు అవన్నీ దేవస్థానం, దీనికి ఏం ప్రాపర్టీస్ ఏం లేదు.
అవునులేండి.
అది
అయినప్పటికీ కూడా మీరు రన్ చేస్తున్నారు దీన్ని అలాగా.
అంతే.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు కూర్మారెడ్డి.